సో ఆరవ తరగతి సోషల్ నెక్స్ట్ పాఠం చూస్తే మనము ఆహార సేకరణ నుండి ఆహారోత్పత్తి వరకు, ఆహార సేకరణ నుండి ఆహారోత్పత్తి వరకు అంటే ఆది మానవుడు ఒకప్పుడు ఆహారాన్ని సేకరించేవాడు. మరి ఆహారాన్ని సేకరించినప్పటి నుంచి ఆహారాన్ని ఉత్పత్తి చేసేంత వరకు, అంటే వ్యవసాయం ప్రారంభించే వరకు ఆది మానవుడి యొక్క జీవన విధానం ఎలా ఉంది అనేటువంటిది ఈ పాఠంలో డిస్కస్ చేయడం జరిగింది. సో ఆదిమ కాలంలో ఆది మానవుడి యొక్క అవసరాలన్నీ కూడా ప్రకృతి నుంచి తీర్చుకునేవాడు. ప్రకృతి నుండి అన్ని అవసరాలు తీరేవి. సో ఆది మానవుడికి కావలసినటువంటి ఏవైనా సరే అతని యొక్క అవసరాలన్నిటి కోసం కూడా ప్రకృతి మీదనే ఆది మానవుడు ఆధారపడి ఉన్నాడని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి మొదటగా ఆహారాన్ని సేకరించడము అంటే వేటాడి ఆహారాన్ని సేకరించేవాడు ఆది మానవుడు. వేటాడి ఆహారాన్ని సేకరించేవాడు. మరి ఆహారాన్ని సేకరించాలంటే ఖచ్చితంగా కొన్ని రకాలైనటువంటి పనిముట్లు అవసరం వేటాడడానికి. మరి ఆ వేటాడడానికి ఆ పనిముట్లను కూడా ఎక్కడి నుంచి పొందేవాడు అంటే ప్రకృతి నుంచే పొందేవాడు. అతనికి కావాల్సినటువంటి పనిముట్లను కూడా ప్రకృతి నుంచే పొందేవాడు. సో మొదటగా పెద్ద పెద్ద రాళ్ళు ఉపయోగించాడు వేటాడడానికి, పెద్ద పెద్ద రాళ్ళు. తర్వాత కొన్ని చిన్న రాళ్ళు యూజ్ చేశాడు తర్వాత. మరి ఆ తర్వాత కొన్ని ఆ నునుపుగా ఉండేటువంటి అదే రాళ్ళని కొంచెం నునుపుగా చేసుకొని నునుపు రాళ్ళను ఉపయోగించాడు. మరి ఆ తర్వాత రాతి గొడ్డలిని యూజ్ చేశాడు, రాతి గొడ్డలిని వాడాడు. ఆ తర్వాత లోహం కనిపెట్టిన తర్వాత కొడవలి లాంటి దాన్ని ఒక దాన్ని ఉపయోగించాడు. ఎగ్జాక్ట్ కొడవలి కాదు కానీ కొడవలి లాగా ఉండేటువంటిది. ఆ తర్వాత వచ్చేసి ఆ సూక్ష్మ రాతి పనిముట్లను ఉపయోగించాడు. అంటే రా రాళ్ళనే చాలా సూక్ష్మంగా చాలా పదునుగా తయారు చేసుకొని ఉపయోగించాడు. వాటిని సూక్ష్మ రాతి పనిముట్లు అంటాము. మరి ఆ తర్వాత ఎముకలతో చేసినటువంటి ఆయుధాలను, ఎముకలతో చేసిన ఆయుధాలను ఉపయోగించాడు. ఇది ఆదిమానవుడి యొక్క వెపన్స్ వాడినటువంటి క్రమం. సో మొదటగా పెద్ద పెద్ద రాళ్ళు వాడాడు. ఆ రాళ్ళని తర్వాత కొంచెం తెలివి పెరిగిన తర్వాత కొంచెం చిన్న ఆ రాళ్ళనే చిన్న రాళ్ళుగా మార్చుకొని వేటకు యూజ్ చేశాడు. ఆ తర్వాత అదే రాళ్ళు నునుపు రాళ్ళుగా మార్చుకొని యూజ్ చేశాడు. తర్వాత రాతి గొడ్డలి వాడాడు. తర్వాత లోహాలు కనిపెట్టిన తర్వాత కొడవలు లాంటి దాన్ని ఒక దాన్ని వాడాడు. తర్వాత సూక్ష్మ రాతి పనిముట్లు వాడాడు. ఆ తర్వాత ఎముకలతో చేసినటువంటి పనిముట్లు వాడడం జరిగింది. మరి ఈ ఆది మానవుడికి సంబంధించినటువంటి చరిత్ర అంతా, ఆది మానవుడు ఎలాంటి వెపన్స్ ఉపయోగించాడు, ఎలాంటి ఆయుధాలు వాడాడు అనేటువంటివన్నీ కూడా మనకి కొన్ని చోట్ల తవ్వినటువంటి తవ్వకాలలో బయటపడినటువంటి పురాతన పనిముట్లు, తవ్వకాల ఆధారంగా బయటపడినటువంటి పురాతన పనిముట్లని బేస్గా చేసుకొని ఆది మానవుడి యొక్క జీవన శైలిని మనం అర్థం చేసుకుంటాం. పురాతన పనిముట్లు ఎక్కడెక్కడ దొరికాయో ఆ దొరికినటువంటి పురాతన పనిముట్లను ఆధారంగా చేసుకునే మనం ఆది మానవుడి యొక్క ఆ జీవన శైలిని, జీవన విధానాన్ని మనము అర్థం చేసుకుంటాం అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి తర్వాత వచ్చేసి చాలా ఇంపార్టెంట్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో, ఈ పురాతన పనిముట్లు ఎక్కడ దొరికాయి? ఎక్కడ దొరికాయి అంటే చాలా చోట్ల దొరికాయి. ముందుగా మన నెల్లూరు జిల్లాలో కామకూరు అనేటువంటి ఒక ఊరుంది. ఈ ఊరు వచ్చేసి నెల్లూరు జిల్లాలో ఉంది. అక్కడ పురాతన పనిముట్లు బయటపడ్డాయి. మరి మధ్యప్రదేశ్లోని తామ్రా అనేటువంటి ఊర్లో ఈ ఆ పురాతన పనిముట్లు బయటపడ్డాయి. తామ్రా అనేటువంటిది మధ్యప్రదేశ్లో ఉంది. మరి అలాగే మహారాష్ట్రలోని నవస అనేటువంటి ఊర్లో కూడా పురాతన పనిముట్లు బయటపడ్డాయి. మహారాష్ట్రలోని పురాతన నవస అనేటువంటి ఊర్లో. అలాగే ఆ మధ్యప్రదేశ్ లో నందా అనేటువంటి ఊర్లో, మధ్యప్రదేశ్ లోని నందా అనేటువంటి ఊర్లో కూడా పురాతన పనిముట్లు చాలా దొరికాయి. మరి ఆ గుడియం అనేటువంటి గుడియా గుడియా అనేటువంటి ఊరు అది తమిళనాడులో ఉంది. మరి తమిళనాడులో ఉన్నటువంటి గుడియా అనేటువంటి ఊర్లో కూడా ఆది మానవుడికి సంబంధించినటువంటి పురాతన పనిముట్లు బయటపడ్డాయి అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి తర్వాత వచ్చేసి ఆ ఇక్కడ బయటపడినవి ఏంటంటే నెల్లూరు జిల్లాలోని కామకూరులో రాతి గొడ్డలి బయటపడింది, రాతి గొడ్డలి దొరికింది. మరి మధ్యప్రదేశ్ మహారాష్ట్ర మధ్యప్రదేశ్ మహారాష్ట్రలో నవీన శిలాయుగ పనిముట్లు దొరికాయి. నవీన శిలాయుగ పనిముట్లు దొరకడం జరిగింది. మనం ఆదిమానవుని చరిత్రని ఎట్లా చదువుతాం? ఆ కొత్త రాతి యుగం, పాత రాతి యుగం అని చెప్పి డివైడ్ చేసి చదువుతాం. సో ఆ విధంగా నవీన రా శిలాయుగ పనిముట్లు ఎక్కడ దొరికాయంటే మధ్యప్రదేశ్ లో మరియు మహారాష్ట్రలోని తామ్రా మరియు నవస అనేటువంటి ప్రాంతాల్లో దొరికాయి అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి ఆ సరే ఆ అంతేలేండి.
తర్వాత ఈ మధ్యప్రదేశ్ లోనే ఇక్కడ నవీన శిలా తామ్ర అనేటువంటి ప్రదేశంలో నవీన శిలాయుగ పనిముట్లతో పాటు ఇక్కడ కూడా నవీన శిలాయుగ పనిముట్లే మధ్యప్రదేశ్ లో. సో ఇది కూడా మధ్యప్రదేశే కదా. సో అయితే తామ్ర అనేటువంటి ప్రాంతంలో నవీన శిలాయుగ పనిముట్లతో పాటు సూక్ష్మ రాతి పనిముట్లు కూడా దొరికాయి. సూక్ష్మ రాతి పనిముట్లు దొరికాయి. మరి తమిళనాడులోని ఆ గుడియం అనే ప్రాంతంలో కూడా సూక్ష్మ రాతి పనిముట్లు దొరికాయి. సూక్ష్మ రాతి పనిముట్లు దొరికాయి తమిళనాడులోని గుడియా అనేటువంటి ప్రాంతంలో. సో కామకూరులో నెల్లూరు జిల్లాలో రాతిగొడ్డలి దొరికింది. తర్వాత మధ్యప్రదేశ్, మహారాష్ట్ర ఈ రెండు రాష్ట్రాల్లోని తామ్రా, నవస ప్రాంతాల్లో నవీన శిలాయుగ పనిముట్లు దొరికాయి. దాంతో పాటు మధ్యప్రదేశ్లోని తామ్రాలో సూక్ష్మరాతి పనిముట్లు కూడా దొరికాయి. మరి అలాగే తమిళనాడులోని గుడియంలో కూడా సూక్ష్మరాతి పనిముట్లు దొరికాయి. ఈ పనిముట్లను ఆధారంగా, ఈ తవ్వకాల్లో దొరికినటువంటి ఈ ఆయుధాలను ఆధారంగా చేసుకుని మనము ఆది మానవుని యొక్క జీవన శైలిని అర్థం చేసుకుంటాము అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి ఇంకా ప్రధానంగా ఆది మానవుని చరిత్ర తెలిపేటువంటివి బెలూన్ కేవ్స్, బెలూన్ గుహలు కూడా ఆది మానవుడి యొక్క జీవన విధానాన్ని తెలుపుతాయి. ఈ బెలూన్ కేవ్స్ ని ఒకప్పుడు బిల్లా స్వర్గం అనేవాళ్ళు, బిల్లా స్వర్గం అని పిలిచేవాళ్ళు. ఇప్పుడు బెలూన్ గుహలు అని పిలుస్తున్నాము. ఈ బెలూన్ గుహల్ని ఆది మానవుడు విశ్రాంతి తీసుకోవడానికి, రెస్ట్ తీసుకోవడానికి మరియు ఆయుధాలను దాచిపెట్టుకోవడానికి ఉపయోగించాడు. బెలూన్ కేవ్స్ ఎప్పుడైనా చూడండి, చాలా అద్భుతంగా ఉంటాయి. మా కర్నూలు జిల్లానే. మరి బెలూన్ బెలూన్ గుహలు వచ్చేసి ఆ ఆది మానవుడు విశ్రాంతి తీసుకోవడానికి మరియు ఆయుధాలను దాచిపెట్టుకోవడానికి యూజ్ చేశాడని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి బెలూన్ గుహలు ఎక్కడున్నాయంటే కర్నూలు జిల్లాలో కర్నూలు జిల్లాలో బనగానపల్లి బనగానపల్లి తర్వాత బేతంచెర్ల, ఆదోని ఈ ప్రాంతాల్లో, బేతంచెర్ల తర్వాత ఆదోని ప్రాంతాల్లో కూడా కొన్ని గుహలు ఉన్నాయి. ప్రధానంగా బెలూన్ కేవ్స్ బనగానపల్లికి దగ్గరలో ఉన్నాయి. మరి తర్వాత వచ్చేసి ఆది మానవుడి ఆది మానవుడికి సంబంధించి ఎముకలతో చేసినటువంటి పనిముట్లు, ఎముకలతో చేసిన పనిముట్లు ఒకే ఒక చోట దొరికాయి. మన ఇండియాలో చేసిన పనిముట్లు ఒకే ఒక చోట, భారత ఉపఖండంలో ఒకే ఒక చోట మన భారతదేశంలో ఆది మానవుడికి సంబంధించి ఎముకలతో చేసినటువంటి పనిముట్లు దొరికాయి. మరి ఎక్కడ దొరికాయి అవి అంటే ఆ ముచ్చట్ల చింతమాను అనేటువంటి గ్రామంలో దొరికాయి.
ముచ్చట్ల చింతమాను అనేటువంటి గ్రామంలో ఆది మానవునికి సంబంధించి భారత ఉపఖండంలోనే ఏకైక ఎముకల ఎముకలతో చేసిన పనిముట్లు దొరికినటువంటి ప్రాంతం ఏదయ్యా అంటే ముచ్చట్ల చింతమాను అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి ఆది మానవుడి యొక్క జీవన శైలిని మనం ఆయుధాల వెపన్స్ యొక్క ఆయుధాలతో కాకుండా, ఆయుధాలను ఆధారంగా చేసుకునే కాకుండా చిత్రకళను ఆధారంగా చేసుకొని కూడా ఆది మానవుడి యొక్క జీవన శైలిని తెలుసుకోవచ్చు. మరి ఆది మానవుల కాలంలో గీసినటువంటి బొమ్మలు ఆ కొన్ని చోట్ల అంటే రాళ్ల మీద వాళ్ళు బొమ్మలు గీశారు. అలాంటి రాతి మీద గీసినటువంటి చిత్రాల ఆధారంగా ఆది మానవుడి యొక్క జీవన శైలిని వాళ్ళు ఎలా జీవించారనేటువంటిది మనం తెలుసుకోవచ్చు. మరి ఎలాంటి చిత్రకళలు ఎక్కడున్నాయి అంటే ఆ బొల్లవరం బొల్లవరం తర్వాత కేతవరం, తర్వాత కాలువబుగ్గ, ఈ ప్రాంతాల్లో రాతి మీద కొన్ని చిత్రాలు గీసినారు ఆదిమానవులు. ఆ చిత్రాలు గీసినటువంటి ఆ గీసినటువంటి చిత్రాలు మనకి దొరికాయి. సో ఆ రాతి మీద చిత్రాల ఆధారంగా కూడా ఆదిమానవుడి యొక్క జీవన శైలిని మనం అర్థం చేసుకోవచ్చు. మరి తర్వాత ఆదిమానవుడు తర్వాత ఇదంతా వేట చేసినటువంటి కాలం, ఆదిమానవుడు వేట కోసము ప్రయత్నించిన కాలం ఇదంతా. మరి తర్వాత వచ్చేసి వేట తర్వాత జంతువులని మచ్చిక చేసుకోవడం ప్రారంభించాడు. పశు పోషణ. ముందుగా జంతువుల్ని తనకు ఉపయోగపడతాయనుకున్న జంతువుల్ని మెల్లిగా మచ్చిక చేసుకోవడం ప్రారంభించాడు. ఆ మచ్చిక చేసుకున్న వాటిల్లో ఆ కొన్ని గొర్రెల్ని, తర్వాత ఆ కొన్ని రకాలైనటువంటి కుక్కల్ని వాటిని మచ్చిక చేసుకోవడం జరిగింది. సో ఆ మచ్చిక చేసుకున్నప్పుడు ఆ పశువుల యొక్క పేడతో ఏం చేసేవాడంటే పశువుల యొక్క పేడతో పెద్ద కుప్పగా వేసి పశువుల పేడని ఆ కుప్పని అంటించి అంటే మండించి ఆ మంట దగ్గర పడుకునేవాళ్ళు, ఆ మంట చుట్టూ పడుకునే వాళ్ళు అనమాట. రాత్రిపూట పశువుల పేడనంతా కుప్పగా వేసి పెద్ద పెద్ద కుప్పలు వేసి ఆ కుప్పలనంతా అంటించి అక్కడ పడుకునేవాళ్ళు. ఆ కుప్పలే కాలక్రమంలో ఆ భూమిలో పాతి పెట్టుకుపోవడం జరిగింది. అవి అప్పుడప్పుడు మనకి తవ్వకాల్లో బయటపడుతుంటాయి. మరి వాటిని ఏమంటామంటే బూడిద కుప్పలు అంటాం. బూడిద కుప్పలు అంటాం. ఈ బూడిద కుప్పలు ఏం తెలియజేస్తాయి మనకంటే బూడిద కుప్పలన్నీ పశువుల పేడని కాల్చడం వల్ల ఏర్పడినటువంటి బూడిద కుప్పలు. సో మరి పశువుల పేడ ఒకే చోట ఉందంటే దాన్ని బట్టి మనం ఏమర్థం చేసుకోవచ్చు అంటే ఆది మానవుడు పశు పోషణ చేశాడు, పశువుల్ని పెంచాడు అనేటువంటి విషయాన్ని మనము తెలుసుకోవచ్చు దాని నుంచి అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి తర్వాత వచ్చేసి ఈ బూడిద కుప్పలు ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఈ బూడిద కుప్పలు వచ్చేసి మనకి కర్నూలు, అనంతపురం అనంతపురం తర్వాత మహబూబ్ నగర్ మహబూబ్ నగర్ ఈ ప్రాంతాల్లో బూడిద కుప్పలు మనకి ఎక్కువగా కనిపిస్తాయి. ప్రధానంగా అనంతపురంలో పాల్వాయి అనే ప్రాంతంలో ఈ బూడిద కుప్పలు మనకి బాగా కనిపిస్తాయి, ఎక్కువగా కనిపిస్తాయి. సో పశువుల యొక్క పేడను కుప్పగా పోసి వాటిని అంటించే వాళ్ళు, ఆ మంట దగ్గర పడుకునే వాళ్ళు. సో ఆ కుప్పలే మనం బూడిద కుప్పలు అంటాము. ఆ బూడిద కుప్పలు మనకి కొన్ని చోట్ల బయటపడినాయి, కర్నూలు, అనంతపురం, మహబూబ్ నగర్ జిల్లాల్లో. ప్రధానంగా అనంతపురంలో ఆ పాల్వాయి అనే ప్రాంతంలో ఈ బూడిద కుప్పలు బయటపడడం జరిగింది అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి తర్వాత వచ్చేసి మరి ఆది మానవుడు వేట సాగించిన తర్వాత ఒక చోట స్థిరంగా ఉండి పంటలు పండించడం నేర్చుకున్నాడు. పడిన విత్తనం ఎప్పుడైతే మొలకెత్తుతుందో, మొలకెత్తడం గమనించాడో ఇంకా ఆది మానవుడి యొక్క ఆనందానికి అవధులు లేకుండా పోయినాయి. సొంతంగా పంటలు పండించుకోవచ్చు అని చెప్పి నేర్చుకున్నాడు విత్తనం మొలకెత్తడం చూశాక. మరి వ్యవసాయం అనేటువంటిది ప్రారంభించాడు ఆది మానవుడు. మరి వ్యవసాయం ఎప్పుడు ప్రారంభించాడు అని చూస్తే ఇప్పటి నుంచి దాదాపు పన్నెండు వేల సంవత్సరాల క్రితము వ్యవసాయం స్టార్ట్ అయింది. పన్నెండు వేల సంవత్సరాల క్రితము వ్యవసాయం స్టార్ట్ చేయడం జరిగింది, ఇప్పటి నుంచి పన్నెండు వేల సంవత్సరాల క్రితం. సో మరి తొమ్మిది వేల సంవత్సరాల క్రితము తొమ్మిది వేల సంవత్సరాల క్రితము బెలూచిస్తాన్ లో మొదటగా వ్యవసాయం చేసినట్లు మనకి ఆధారాలు ఉన్నాయి. బెలూచిస్తాన్ లో తొమ్మిది వేల సంవత్సరాల క్రితం వ్యవసాయం చేశాడు ఆది మానవుడు అని చెప్పి మనకి శాస్త్రీయ ఆధారాలు ఉన్నాయి. మరి అలాగే ఎనిమిది వేల సంవత్సరాల క్రితము ఎనిమిది వేల సంవత్సరాల క్రితము కాశ్మీర్ లో ఆది మానవుడు వ్యవసాయం చేసినట్లు మనకి ఆధారాలు ఉన్నాయి. మరి నాలుగు వేల నుండి ఐదు వేల సంవత్సరాల క్రితం, నాలుగు వేలు మధ్యలో ఐదు వేల సంవత్సరాల క్రితం నుండి వ్యవసాయం చేసినట్లు, బీహార్ లో వ్యవసాయం చేసినట్లు మనకి ఆధారాలు ఉన్నాయి. మామూలుగా పన్నెండు వేల సంవత్సరాల క్రితం నుంచి వ్యవసాయం చేశాడని చెప్పి మనకి ఎవిడెన్స్ ఉన్నాయి. అదే తొమ్మిది వేల సంవత్సరాల క్రితం బెలూచిస్తాన్ లో తొమ్మిది వేల సంవత్సరాల క్రితం నుండి ఆది మానవుడు వ్యవసాయం చేశాడు అనేటువంటి శాస్త్రీయ ఆధారాలు ఉన్నాయి. మరి కాశ్మీర్ లో ఎనిమిది వేల సంవత్సరాల క్రితం నుండి వ్యవసాయం చేశాడంట. మరి బీహార్ లో అయితే నాలుగు వేలు నుండి ఐదు వేల సంవత్సరాల క్రితం నుండి వ్యవసాయం చేసినట్లు మనకి ఆధారాలు ఉన్నాయి. మరి ఆది మానవుడు బొమ్మలు గీసేవాడు తెలుసు మనకి, చిత్రాలు గీసేవాడు. మరి చిత్రాలు గీయాలంటే అప్పుడు పెయింట్లు ఏం లేవు కదా, తెలియదు కదా పెయింట్స్ అన్ని, మళ్ళాగా మార్కర్స్ స్కెచ్ పెన్లు అవి లేవు కదా. మరి అప్పుడు బొమ్మలు ఎట్లా వేసాడంటే జంతువుల కొవ్వును తీసుకొని జంతువుల కొవ్వు ప్లస్ రంగురాళ్లను దంచి పొడి చేసి ఆ పొడితో రంగురాళ్ల పొడి, జంతువుల కొవ్వు మరియు రంగురాళ్ల పొడి రెండింటిని కలిపి ఆది మానవుడు బొమ్మలు గీసేవాడు అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి ప్రధానంగా ఇలాంటి ఆ చిత్రాలకు సంబంధించి ప్రధానంగా ఈ పాఠంలో మాట్లాడబడినది ఏంటంటే చింతకుంట అనేటువంటి గ్రామం గురించి. చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్. చింతకుంట అనేటువంటి గ్రామం గురించి ఈ పాఠంలో మాట్లాడాడు. సో మరి చింతకుంట ఎక్కడుందంటే కడప జిల్లాలో, కడప జిల్లాలో ఉంది. కడప జిల్లాలోని ముద్దనూరు మండలం, ముద్దనూరు మండలంలో ఈ చింతకుంట అనేటువంటి గ్రామం ఉంది. మరి ఈ చింతకుంట గ్రామంలో ఆది మానవుల కాలానికి సంబంధించినటువంటి పది రాతి స్థావరాలు బయటపడ్డాయి. పది రాతి స్థావరాలు. రాతి స్థావరాలు అంటే పెద్ద పెద్ద రాళ్ళు ఉంటాయి, ఆ రాళ్ళ మీదనే చిత్రాలు గీశారనమాట. సో ఆ పది రాతి స్థావరాల మీద దాదాపు రెండు వందల చిత్రాలు ఉన్నాయి. ఆ పది రాతి స్థావరాల మీద రెండు వందల చిత్రాలు ఉన్నాయి. మరి ఆ రెండు వందల చిత్రాల్లో కూడా పది చిత్రాలు తెలుపు రంగులో ఉన్నాయి. పది చిత్రాలు తెలుపు రంగులో ఉంటే మిగిలినటువంటి నూట తొంభై చిత్రాలు ఎరుపు రంగులో ఉన్నాయి. నూట తొంభై చిత్రాలు ఎరుపు రంగులో ఉన్నాయి. మరి ఒక రాతి చిత్రం మీద, ఒక రాతి స్థావరం మీద మాత్రము ఒక ఎరుపు రంగులో ఉన్నటువంటి ఒక ఎద్దు బొమ్మ ఉంది. ఒక రాతి స్థావరం మీద ఎరుపు రంగులో ఉన్నటువంటి ఎద్దు బొమ్మ ఉంది. దీన్ని బట్టి వాళ్ళకి అప్పుడే ఎద్దుల గురించి అప్పుడే తెలుసు అని చెప్పి మనం అర్థం చేసుకోవచ్చు. ఒక రాతి స్థావరం మీద ఎరుపు రంగులో ఉన్నటువంటి ఎద్దు బొమ్మ ఉంది. మరి ఆ రాతిని అక్కడ ఉండే స్థానికులు ఏమంటారంటే ఎద్దుల ఆవుల గుండు అంటారు. ఎద్దుల ఆవుల గుండు, ఆ రాతిని ఎద్దుల ఆవుల గుండు అంటారు అక్కడ ఉండేటువంటి స్థానికులు అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి తర్వాత వచ్చేసి ఆ ఆ చిత్రాల్లోనే ఇంకా దుప్పి బొమ్మ ఉంది, తర్వాత కుందేలు బొమ్మ ఉంది, నక్క బొమ్మ ఉంది, మరి అలాగే ఆ జింక బొమ్మ ఉంది, అలాగే మానవుడి బొమ్మ ఉంది. సో ఇవన్నీ చూస్తే ఇవన్నీ వాళ్ళు వేటాడి మాంసం కోసం వేటాడినటువంటి జంతువులు. సో రాబోయే తరాలకు తెలియజేయాలి, నాయన ఇట్లాంటి తినండి, ఇంకా వేరే ఏం తినొద్దు, వీటి వీటి ఇవి తింటే మిమ్మల్ని ఏమనో, వీటి వేటాడు వేటాడొచ్చు అని చెప్పి భావి తరాలకి చెప్పడం కోసం వాళ్ళు ఆ చిత్రాలు గీసి ఉండొచ్చు, మేబీ మేబీ మనం అనుకుంటే అట్లా. సో దుప్పి, కుందేలు, నక్క, జింక ఇలాంటివన్నీ ఆ చిత్రాల ఆ చింతకుంటలో ఉన్నటువంటి రాతి స్థావరాల మీద ఆ చిత్రాలు ఉన్నాయని చెప్పి గుర్తుపెట్టుకోవాలి.
మరి అలాగే ఇలాంటి రాతి పనిముట్లు ఇంకా ఎక్కడ దొరికాయి? కొన్ని రాతి పనిముట్లు ఉన్నాయి కదా ఇవన్నీ. సో ఈ రాతి పనిముట్లు అనేవి ఇంకా ఎక్కడ దొరికాయో చూస్తే ఆ జార్ఖండ్ లో దొరికాయి, ప్రధానంగా జార్ఖండ్ లో దొరికాయి. అలాగే జమ్మూ కాశ్మీర్ లో చాలా ఎక్కువ దొరికాయి. జమ్మూ అండ్ కాశ్మీర్ లో అవి రాతి పనిముట్లు ఎక్కువగా దొరికాయి అని చెప్పి గుర్తు పెట్టుకోవాలి. జమ్మూ అండ్ కాశ్మీర్ ఎక్కువ దొరికాయి. మరి తర్వాత వచ్చేసి ఆ ఆ తర్వాత మానవుడు వ్యవసాయం స్టార్ట్ చేయడం చేసిన తర్వాత ఇంకా మా ఎక్కడంటే అక్కడ పోయే ఛాన్స్ లేకుండా పోయింది. అంటే స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్నాడు. ఒకే చోట ఉండి పంటలు పండించుకుంటా ఒక స్థిర నివాసాన్ని, పర్మనెంట్ ప్లేస్ ఏర్పాటు చేసుకుని అక్కడే నివసిస్తా ఉండి వ్యవసాయం చేసుకుంటూ ఆ ఉండడం జరిగింది. మరి ఈ కాలంలో కూడా వేటగాళ్ళు ఉన్నారు, కొంతమంది వేటగాళ్ళు ఉన్నారు ఈ కాలంలో కూడా, ఇప్పుడు కూడా ప్రస్తుతానికి కూడా కొన్ని తెగల వాళ్ళు, యానాదులు, తర్వాత చెంచులు, వీళ్ళు ఎక్కువగా వేటాడతారు. ఇప్పుడు కూడా వేటనే ఆధారంగా చేసుకుని వేట నుంచి వాళ్ళు మాంసం సేకరిస్తారు, అడవి అటవీ ఉత్పత్తుల్ని సేకరిస్తారు. అటవీ ఉత్పత్తులను కొన్నింటిని అమ్ముతారు, కొన్నింటిని యూజ్ చేసుకుంటారు వాళ్ళే. సో ఆది మానవుడికి సంబంధించినటువంటి ఆ కొన్ని లక్షణాలు ఇప్పుడు ఉన్నటువంటి చెంచుల్లో కూడా కనిపిస్తాయి ఇంకా ఇంకా కూడా. సో ఇంకా అట్లా ఆ విషయానికి వస్తే అనాగరిక జాతులు ఇంకా చాలా ఉన్నాయి ఇప్పుడు మనకి. అది వేరే విషయం, డిబేట్ అవుతుంది టాపిక్. చూస్తే ఆహార సేకరణ నుండి ఆహార ఉత్పత్తి వరకు, అంటే ఆహారాన్ని ఆది మానవుడు ఆహారాన్ని సేకరించినప్పటి నుంచి ఆహారాన్ని ఉత్పత్తి చేసే వరకు ఏం జరిగింది అనేది వెరీ షార్ట్ గా, చాలా షార్ట్ గా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఆది మానవుడి చరిత్రను అధ్యయనం చేయాలంటే అది చాలా చాలా విస్తృతంగా ఉండేది. ఎంత తెలుసుకున్నా తెలుసు, ఇంకా చాలా ఉంటుంది తెలుసుకోవాల్సింది మనకి. కాకపోతే ఇక్కడ చాలా సింపుల్ గా చెప్పడం జరిగింది. సో ఆది మానవుడికి తన యొక్క అవసరాలన్నీ ప్రకృతే ఇచ్చేది. ఏ అవసరాలు కావాలన్నా మానవుడు ప్రకృతి మీదనే ఆధారపడ్డాడు అప్పుడు ప్రాచీన కాలంలో. మరి వేటాడి ఆహారాన్ని సంపాదించేవాడు, మరి వేటాడడానికి పనిముట్లు కావాలి కదా, ఆ పనిముట్లు కూడా ప్రకృతి నుంచే లభించేవి. మరి ఫస్ట్ పెద్ద పెద్ద రాళ్లను వాడాడు, తర్వాత చిన్న రాళ్లను ఉపయోగించాడు, తర్వాత రాళ్ళను నునుపు రాళ్ళుగా చేసుకున్నాడు, తర్వాత రాతి గొడ్డల్ని వాడాడు, తర్వాత కొడవలు లాంటి దాన్ని ఒకదాన్ని వాడాడు, తర్వాత సూక్ష్మ రాతి పనిముట్లు వాడాడు, తర్వాత ఎముకలతో చేసిన పనిముట్లని వాడడం జరిగింది. మరి ఇవన్నీ ఎక్కడ నుంచి చేస్తాయి, ఎక్కడ ఎక్కడ దొరికాయంటే కొన్ని తవ్వకాల ఆధారంగా, తవ్వకాలు జరిపితే తవ్వకాల ఆధారంగా, తవ్వకాలు జరిపినప్పుడు బయటపడినటువంటి పనిముట్ల ఆధారంగా ఆది మానవుడి యొక్క జీవన శైలిని మనము అర్థం చేసుకోవచ్చు. మరి ఆ పురాతన పనిముట్లు ఎక్కడెక్కడ దొరికాయి అనేది చాలా ఇంపార్టెంట్ ఈ పాఠంలో.
ఈ ఆది మానవుడికి సంబంధించిన పురాతన పని పనిముట్లు కామకూరులో దొరికాయి, తామ్రలో దొరికాయి, నవసలో దొరికాయి, నందాలో దొరికాయి, గుడియాలో దొరికాయి. కామకూరు అనేది ఎక్కడుంది అంటే నెల్లూరులో ఉంది. రాతి గుడ్డలు బయటపడింది అక్కడ. మరి తామ్ర ఎక్కడుందంటే మధ్యప్రదేశ్ లో ఉంది. నవస ఎక్కడుందంటే మహారాష్ట్రలో ఉంది. నందా ఎక్కడుందంటే మధ్యప్రదేశ్ లో ఉంది. సో మధ్యప్రదేశ్, మహారాష్ట్ర ఈ రెండు ప్రాంతాల్లో సూక్ష్మ రాతి పనిముట్లు దొరికాయి. ఆ సారీ ఆ సూక్ష్మ రాతి పనిముట్లు మధ్యప్రదేశ్ దొరికాయి. తర్వాత నవీన శిలాయుగ పనిముట్లు దొరికాయి. మరి తమిళనాడులో కూడా సూక్ష్మరాతి పనిముట్లే దొరికాయి అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. ప్రధానంగా ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇది మెయిన్. రాతి గొడ్డలు ఎక్కడ దొరికింది? నెల్లూరు జిల్లాలోని కామకూరులో దొరికింది. ఎట్లా అడుగుతాడు ఈ బిట్టు? ఆది మానవుడికి సంబంధించినటువంటి పురాతన పనిముట్లైనటువంటి రాతి గొడ్డలి ఏ జిల్లాలో దొరికింది? నెల్లూరు జిల్లాలో. నెల్లూరు జిల్లాలోని ఏ గ్రామంలో దొరికింది? కామకూరులో. రాతి గొడ్డలి ఏ రాష్ట్రంలో దొరికింది? ఆంధ్రప్రదేశ్ లో. ఇట్లా అడుగుతారు, గుర్తుపెట్టుకోవాలి. మరి ఆది మానవుడి చరిత్రని మనకి ప్రస్ఫుటంగా చెప్పేటువంటిది ఇంకోటి ఏదంటే బెలూం గుహలు. బెలూం గుహలు ఒకప్పుడు బిల్లా సంఘం అనేవాళ్ళు. మరి బెలూం గుహల్లో ఆది మానవుడు విశ్రాంతి తీసుకోవడానికి, మళ్ళీ ఆయుధాలను దాచిపెట్టుకోవడానికి ఉపయోగించేవాడు. మరి బెలూం గుహలు ఎక్కడున్నాయంటే కర్నూలు జిల్లాలో బనగానపల్లి దగ్గర బెలూం కేవ్స్ ఉన్నాయి. అలాగే ఇలాంటి గుహలు కొన్ని బేతంచెర్ల, ఆదోని ప్రాంతాల్లో కూడా ఇలాంటి గుహలు కనిపిస్తాయి. మరి భారత ఉపఖండంలోనే భారత ఉపఖండంలోనే రాతి గొడ్డ ఎముకలతో చేసిన పనిముట్లు దొరికినటువంటి ఏకైక ప్రదేశం, ఏకైక గ్రామం ముచ్చట్ల చింతమాను అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి ఆది మానవుడి యొక్క జీవన శైలిని మనకి చిత్రకళ ద్వారా కూడా తెలుసుకోవచ్చు. బొల్లవరము, కేతవరం, కాలువబుగ్గ ఈ ప్రాంతాల్లో ఆ చిత్రాలను ఆధారంగా కొన్ని చిత్రాలు కూడా లభించడం జరిగింది. మరి పశు పోషణం చూస్తే ఆది మానవుడు వేటాడడం ఆపేసిన తర్వాత, వేటాడుతూనే ఆపేయలేదు కానీ వేటాడుతూనే పశువుల్ని మచ్చిక చేసుకోవడం ప్రారంభించాడు. మరి పశువులు మచ్చిక చేసుకొని వాటి నుంచి వచ్చేటువంటి పేడని పెద్ద కుప్పలాగా వేసి ఆ కుప్పల్ని మండించి అంటుపెట్టి ఆ మంట చుట్టూ పడుకునేవారు గుంపులు గుంపులుగా. మరి ఆ బూడి ఆ కుప్పల్నే బూడిద కుప్పలు అంటాము. ఇలాంటి బూడిద కుప్పలు మనకి కర్నూలు, అనంతపురం, మహబూబ్నగర్ జిల్లాలో జరిగిన తవ్వకాల్లో బయటపడ్డాయి. ప్రధానంగా అనంతపురంలో పాలువాయి అనే ప్రాంతంలో బూడిద కుప్పలు ఎక్కువగా బయటపడ్డాయని చెప్పి గుర్తుపెట్టుకోవాలి.
మరి ఆది మానవుడు వ్యవసాయం చేసిన విధానాన్ని చూస్తే పన్నెండు వేల సంవత్సరాల క్రితం వ్యవసాయం స్టార్ట్ అయిందని చెప్పొచ్చు. మరి తొమ్మిది వేల సంవత్సరాల క్రితం బెలూచిస్తాన్లో వ్యవసాయం స్టార్ట్ అయింది. మరి కాశ్మీర్లోనేమో ఎనిమిది వేల సంవత్సరాల క్రితం స్టార్ట్ అయింది. మరి బీహార్లో నాలుగు వేల నుండి ఐదు వేల సంవత్సరాల క్రితం వ్యవసాయం స్టార్ట్ అయింది అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి ఆ తర్వాత వచ్చేసి ఆ చిత్రాలు, కొన్ని చిత్రాలు మనకి బయటపడినాయి. ఆ చిత్రాలు ప్రధానంగా రాతి స్థావరాల మీద గీసిన చిత్రాలు. చింతకుంట అనే గ్రామంలో ఆ చిత్రాలు ఇక్కడ దేంతో గీసేవారంటే జంతువుల కొవ్వు మరియు రంగురాళ్లను పొడి చేసి కలిపి జంతువుల కొవ్వులో దాంతో వాళ్ళు బొమ్మలు గీసేవారు. మరి చింతకుంట గ్రామంలో కడప జిల్లాలో ఉంది చింతకుంట గ్రామం అనేది ముద్దనూరు మండలం, కడప జిల్లా ముద్దనూరు మండలం చింతకుంట గ్రామంలో పది రాతి స్థావరాలు బయటపడ్డాయి. ఆది మానవులకు చెందినటువంటి పది రాతి స్థావరాలు. ఆ రాతి రాతి స్థావరాలు అంటే ఏంది? పెద్ద పెద్ద ఊరి చివర బొడ్రాయి తెలుసా? బొడ్రాయి లాంటిది ఉంటది, అలాంటివి అన్నమాట, అలా ఉంటాయి. సో అలాంటి రాతి స్థావరాలు పది బయటపడినాయి. ఆ పది రాతి స్థావరాల మీద రకరకాలైనటువంటి చిత్రాలు ఉన్నాయి. రెండు వందల వరకు చిత్రాలు ఉన్నాయి. ఆ రెండు వందల పది చిత్రాలు ఏమో తెలుపు రంగులో ఉన్నాయి, నూట తొంభై ఏమో ఎరుపు రంగు చిత్రాలు ఉన్నాయి. మరి ఒక రాతి స్థావరం మీద ఎరుపు రంగులో ఉండేటువంటి ఎద్దు బొమ్మ బయటపడింది. మరి ఆ ఎద్దు బొమ్మని అక్కడ ఉండేటువంటి స్థానికుల ఆ రాయిని ఏమంటారంటే ఎద్దుల ఆవుల గుండు అంటారు, ఎద్దుల ఆవుల గుండు అంటారు. మరి ఆ రాతి స్థావరాల మీద వేసిన చిత్రాల్లో ఇంకా ఏమున్నాయంటే దుప్పి బొమ్మ ఉంది, కుందేలు బొమ్మ ఉంది, జింక బొమ్మ ఉంది, నక్క బొమ్మ ఉంది, మానవుడి బొమ్మ ఉంది, ఇవన్నీ ఉన్నాయి. మళ్ళీ రాతి పనిముట్లు ఇంకా ఎక్కడ దొరికాయంటే జార్ఖండ్ లో దొరికాయి, జమ్మూ కాశ్మీర్ లో దొరికాయి. మరి ఆది మానవుడు స్థిర నివాసం ఏర్పరచుకున్నాడు. ఎప్పుడు స్థిర నివాసం ఏర్పరచుకున్నాడు? విత్తనం భూమిలో పడితే మొలకెత్తుతుంది అని తెలుసుకున్న తర్వాత, వ్యవసాయం ప్రారంభించిన తర్వాత ఇంకా ఎక్కడంటే అక్కడ పోయే ఛాన్స్ లేకుండా పోయింది. అందుకోసమని అతడు ఒక స్థిర నివాసాన్ని ఏర్పాటు చేసుకున్నాడు ఆది మానవుడు. తర్వాత వచ్చేసి ఇప్పుడు కూడా వేటగాళ్ళు ఉన్నారు చాలా మంది, యానాదులు, చెంచులు అనేటువంటి వాళ్ళు ఇప్పటికి కూడా వేటాడి జీవనం సాగిస్తారు. సో ఆది మానవుడి యొక్క చరిత్రని మనము తెలుసుకుంటూ పోతే, అట్లా వెనక్కి పోతే అంతా కూడా మన పూర్వీకులే, మన బంధువులే అందరూ కూడా, మన అబ్బా, మన జేజీ అట్లాంటి వాళ్ళే, మన నానమ్మ అంటే నానమ్మ అంటే దగ్గర కాదు, చాలా దూరం అన్నమాట. కొన్ని తరాలు ఆలోచిస్తే అట్లా అందరూ బంధువులు అవుతారు. సో అందరూ కూడా మానవ జాతి అంతా సోదరులు అని చెప్పొచ్చు. మరి ఇది ఆహార సేకరణ నుండి ఆహార ఉత్పత్తి వరకు. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ కలుసుకుందాం సార్. ఈ రోజంతా సోషల్ క్లాసులు దాదాపు కంప్లీట్ చేసే ప్రయత్నం చేద్దాము. Thank you.